ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఒకసారి మీకు కూడా, ఎందుకంటే నేను చెప్పడం కాదు, ఇలా అన్ని అనేక పత్రికల్లో మరి రోజువారీగా ఇది ఇయాటి పత్రికల్లో ప్రధానంగా వచ్చింది విద్యార్థులపైన ఎలుకల దాడని. ఇది ఒక ప్రధాన పత్రికల్లో బ్యానర్ ఐటమ్గా వచ్చింది. అది కూడా ఇది ఆంధ్రప్రభ పత్రికల్లో ఈ రోజే వచ్చింది ఇది ప్రధానంగా. సో దీన్ని కూడా మా మాజీ మంత్రివర్యులు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో ఇట్లా నిత్యకృత్యం. అదేవిధంగా మైనార్టీ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అని చెప్పి ఇది కూడా నిత్యం కాంగ్రెస్ వార్తలు ఎక్కువ మొత్తంలో ప్రచారం చేస్తున్న వెలుగు వి సిక్స్లో స్టోరీలు కూడా వస్తూ ఉన్న సందర్భం కూడా చూస్తూ ఉన్నాం. ఇది మేము విమర్శించడం కాదు, మిగతా అనేక పత్రికల్లో ఒక్కొక్క పత్రికల్లో ఒక్కొక్క బ్యానర్ ఐటమ్గా మరి ఫుడ్ పాయిజన్ అయి మరి ఆసుపత్రుల్లో విద్యార్థులు మరి పోతున్న సందర్భం. అదేవిధంగా ఇవన్నీ కూడా అదేవిధంగా ఆ యొక్క హాస్టల్లో మౌలిక వసతులు సరిగా లేక మరి గత ప్రభుత్వంలో పురుగులన్నం పురుగుల చారని చెప్పి అనేక ఉద్యమాలు చేసిన సందర్భం గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మళ్ళీ అవన్నీ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో నిత్యాకృత్యంగా కనిపిస్తూ ఉన్న సందర్భం కూడా నేను ఫోటోలు చూస్తూ ఉన్నాను. అంటే ఈ విధంగా గురుకులాలను పట్టించుకోకపోవడం వల్ల ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కనీసం సమీక్ష కూడా నిర్వహించలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నాడు? నిత్య నిత్యం రాజకీయాల గురించే మాట్లాడి పతాక శీర్షికల్లో ప్రధాన పత్రికల్లో ఉండడానికి ప్రయత్నం చేయడం తప్పితే ఎడ్యుకేషన్ మీద ఇప్పటి వరకు రివ్యూ లేదు. అసలు ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ మినిస్టరే లేడు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేడు. మరి ఎడిపోతా ఉన్నది ఈ పాలన? ఏం చేస్తూ ఉన్నారు? ఎంతసేపు మీకు రాజకీయాలు తప్పితే, రాజకీయాల గురించి మాట్లాడడం తప్పితే ఇంకా వేరే అంశమే లేదన్నట్టు మరి ఈ యొక్క పరిపాలన మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. ఈ దాదాపుగా నలభై ఐదు మంది విద్యార్థులు అస్వస్థకు గురైనట్టు మరి రోజు అధికారులు పోయి చూస్తూ ఉన్నారు. ఒక పక్క గురుకుల వ్యవస్థను పట్టించుకోకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఆరోగ్య సమస్యలతోటి హాస్పిటల్లో పాలవుతా ఉన్నారు. అనేక మంది విద్యార్థులు చనిపోయిండ్రు. దీని మీద రివ్యూ లేదు, దీని గురించి మాట్లాడే ప్రజాప్రతినిధి ఉండడు. మరో పక్క ఉపాధ్యాయులు లేక పాఠశాలలు మూతపడుతున్న సందర్భం. ఇలా వారి స్వయంగా వారి నియోజకవర్గంలోనే ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు ఉన్నారు కానీ టీచర్లు లేక మూతపడ్డ పరిస్థితిని ఇలా ప్రధాన వార్తాపత్రికలు కూడా మరి రాయడం జరిగింది. ఇలా కొడంగల్కి సంబంధించిన పాఠశాలలో పదిహేను రోజుల ఉపాధ్యాయులు లేక ఆ పాఠశాలను మూతేసిండ్రు. ఇలా ప్రధాన పత్రిక ఇది ఆసిఫాబాద్ సంబంధించి ఈనాడే ప్రధానంగా రాసిండు, చెప్పేవారు లేక నలభై మూడు పాఠశాలలు మూతపడ్డాయని చెప్పి. అంటే ఈ విధంగా ఎక్కడి జిల్లాలో అక్కడ ఏం జరుగుతుందనే కనీస రివ్యూ కూడా ఈ రాష్ట్ర మంత్రి చేపట్టకపోవడం నిజంగా కూడా ఇది చిగ్గుచేటు. ఇటు గురుకుల విద్యా సంస్థలను పట్టించుకోరు, మరోపక్క ప్రభుత్వ పాఠశాలను పట్టించుకోకపోవడం కూడా ఇది నిజంగా కూడా నిర్లక్ష్యానికి గురయ్యే విధంగా ఎంతసేపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాజకీయాల గురించి మాట్లాడడం ఇష్టం వచ్చినట్టు మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేయడం, ప్రేలాపనలు మాట్లాడడం, నిత్యం విమర్శించడమే తప్పితే ఈ ప్రజాపాలన పడకేసింది, ప్రజాపాలనను గాలి కొదిలేసిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.